హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు మన ముందున్న కార్ వచ్చి SWIFT VDI 2012 model అండి. వెహికల్ రీడింగ్ వచ్చి 1,25,000 కిలోమీటర్లుగా తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ అవుతుంది వెహికల్కి. టైర్స్ వచ్చి 90% బటన్తో ఉన్నాయండి. సోనీ డిస్ప్లే ఉంది. క్యామ్, రివర్స్ క్యామ్ ఉందండి దీనికి. లొకేషన్ వచ్చి వైజాగ్ లొకేషన్లో ఉంది ఈ వెహికల్. ఫ్యాన్సీ నెంబర్ 11 వెహికల్ది. ప్రైస్ వచ్చి 3,30,000కి చెప్తున్నారు. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ అంతా బాగుందండి. టైర్స్ కూడా నాలుగు కూడా 90% బటన్తో ఉన్నాయి. ఏ ప్రాబ్లం లేదు. ఇంజిన్ అంతా గుడ్ కండిషన్లో ఉంది. ప్రైస్ వచ్చి 3,30,000 చెప్తున్నారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.